ప్రజలంతా జాతీయ జెండాలను ఎగరేసి దేశభక్తిని చాటుకోవాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు పిలుపునిచ్చారు. ఇప్పటికే హర్ ఘర్ తిరంగాలో భాగంగా నలభై లక్షల ఇళ్లపై జాతీయ జెండాలు ఎగరేసినట్లు తెలిపారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ నుంచి సచివాలయం పక్కనున్న అంబేద్కర్ విగ్రహం వరకు హర్ ఘర్ తిరంగా యాత్ర నిర్వహించారు. కూకట్పల్లి JNTU నుంచి హుడా ట్రక్ పార్క్ వరకు స్వచ్ఛ భారత్ అభియాన్ అధ్యక్షుడు మాధవరం కాంతారావు ఆధ్వర్యంలో యాత్ర జరిగింది. జాతీయ జెండాలతో స్కూలు పిల్లలు, ఎన్సీసీ విద్యార్థులు నాలుగు వందల అడుగుల జాతీయ జెండాతో ర్యాలీలో పాల్గొన్నారు. మెదక్లో బీజేపీ ఆధ్వర్యంలో మూడు వందల మీటర్ల మువ్వన్నెల జెండాతో విద్యార్థిని విద్యార్థులు జాతీయ గీతాలు ఆలపిస్తూ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఖమ్మంలో వెయ్యి అడుగుల త్రివర్ణ పతాకం ప్రదర్శించారు. ర్యాలీని మంత్రి తుమ్మల జెండా ఊపి ప్రారంభించారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ వేషధారణలో ఆకట్టుకున్నారు. ఆదిలాబాద్లో జాతీయ జెండాలు చేతపట్టి దేశభక్తి గీతాలతో విద్యార్థులు హోరెత్తించారు. హనుమకొండ జిల్లా పరకాలలో బీజేపీ ఏబీవీపీ ఆధ్వర్యంలో జాతీయ జెండాలను పంపిణీ చేశారు. స్వాతంత్ర్య పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన మహనీయులను స్మరించుకోవాలన్నారు.